సిద్దిపేట పట్టణ ప్రజలందరికీ, సిద్దిపేట నియోజకవర్గ ప్రజలందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండవ హోలీ పండుగ ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. సిద్దిపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈరోజు మేమంతా మహిళా కాంగ్రెస్ కానీ, ఎన్ఎస్యుఐ కానీ, యువజన కాంగ్రెస్ కానీ, మైనార్టీ విభాగం కానీ అందరం కలిసికట్టుగా హోలీ పండుగ శుభాకాంక్షలను ఈరోజు జ తెలుపుతూ ఈరోజు హోలీ సంబరాలు ఘనంగా జరుపుతూ జరుపుకుంటా ఉన్నాము. సిద్దిపేట నియోజకవర్గంలో కూడా ప్రతి పల్లెల్లో యువకులు పెద్ద ఎత్తున హోలీ పండుగల్లో పార్టిసిపేట్ అవుతూ ఉన్నారు. వారందరూ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను, దయచేసి హోలీ పండుగను జాగ్రత్తగా జరుపుకోండి, అందరూ కలిసిమెలిసి జరుపుకోండి. ఈరోజు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కూడా ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు, ముస్లిం సోదరులు కూడా ఈ హోలీలో పాల్గొనడం, క్రిస్టియన్ మైనార్టీలు కూడా హోలీ పండుగలో పార్టీ పార్టిసిపేట్ అవ్వడం చాలా సంతోషకరం. వాళ్ళు ఈతలు కొట్టేటప్పుడు కానీ, బావిల దగ్గరికి వెళ్ళేటప్పుడు కానీ మద్యం సేవించకుండా తగు జాగ్రత్తలు పాటించాలని, తల్లిదండ్రులు కూడా పిల్లల పిల్లల విషయంలో తగు జాగ్రత్తలు పాటించాలని కోరుకుంటూ మరొకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మా జిల్లా మంత్రివర్యులు, సీనియర్లు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, నాయకులకు, కార్యకర్తలకు, రైతన్నలకు, విద్యార్థులకు, మహిళలకు అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.